Hi, welcome to news update. Mamata Banerjee, Trinamool Congress అధినేత్రి mamata banerjee వెస్ట్ బెంగాల్కు సంబంధించి నలభై రెండు స్థానాలుంటే నలభై రెండు స్థానాలకు ఒకే ఒక్క షాట్లో అభ్యర్థులను ప్రకటించింది. మొత్తంగా చూస్తే రాహుల్ గాంధీకి షాక్ ఇచ్చిందని చెప్పాలి. వాస్తవానికి mamata banerjee ఇండియా కూటమిలో ఉన్నది. ఇండియా కూటమిలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఆ రాష్ట్రంలో ఉన్న పార్టీకి పొత్తు ఉంటుంది. అలాగే మమతా బెనర్జీతో కూడా పొత్తుని కాంగ్రెస్ పార్టీ ఆశించింది. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకుండా నలభై రెండు స్థానాలను ప్రకటించడం పట్ల ఒకంత ఆశ్చర్యాన్ని, షాక్కు కాంగ్రెస్ పార్టీ గురైంది అని చెప్పాలి. దేశవ్యాప్తంగా ఒకవైపేమో ఎన్డీఏ అన్ని పక్షాలను కలుపుకొని పోతోంది. ఇతర రాష్ట్రాల్లో కూడా తమతో ఉన్న పక్షాలు దూరమైతే మళ్ళీ వాళ్ళని కలుపుకునేందుకు ఎన్డీఏ ఆసక్తి చూపుతోంది. ఆ పక్షాలు కూడా ఆసక్తి చూపుతున్నాయి. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్డీఏలో ఉన్నది. కొన్ని కారణాల వల్ల రెండు వేల పంతొమ్మిది ముందు ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళినప్పటికి కూడా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ కూటమిలో చేరేందుకు ఆసక్తి చూపించింది. అలాగే బీజేపీ కూడా కూటమిలో చేర్చుకున్నది. అలాగే జేడీయూ నితీష్ కుమార్ కూడా కూటమి నుంచి బయటికి వెళ్ళిపోయాడు, ఇండియా కూటమిలోకి వెళ్ళాడు. ఆయన తిరిగి ఇండియా కూటమిలోంచి మళ్ళీ ఎన్డీఏ కూటమిలోకి రావటం జరిగింది. ఇటువైపు నవీన్ పట్నాయక్ కూడా అదే పరిస్థితి. నవీన్ పట్నాయక్ కూడా ఇప్పుడు ఈ బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమిలోకి రావటం జరిగింది. వరుసగా ఇటు ఎన్డీఏ కూటమిలో పార్టీలు చేరుతూ ఉంటే అటువైపు ఇండియా కూటమిలో పార్టీలు జారిపోతూ ఉన్నాయి. ఇప్పటికే నితీష్ కుమార్ని కోల్పోయింది. ఇప్పుడు తాజాగా mamata banerjee పూర్తిగా షాక్ ఇచ్చిందని చెప్పాలి. mamata banerjee నలభై రెండు స్థానాలను ప్రకటించేసింది. వాస్తవానికి mamata banerjee ఏ రకంగా తన ప్రస్థానాన్ని చూయించిందో ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే రెండు వేల నాలుగులో ఒకే ఒక్క స్థానంతో mamata banerjee తన ప్రస్థానాన్ని ప్రారంభించింది. తను తను మాత్రమే కలకత్తా సౌత్ నుంచి తను మాత్రమే గెలిచింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది వచ్చేటప్పటికే పద్దెనిమిది స్థానాలను కైవసం చేసుకోగలిగింది. రెండు వేల పద్నాలుగులో చూస్తే ముప్పై మూడు స్థానాలు తృణమూల్ కాంగ్రెస్ గెలుచుకుంది. అలాగే లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే ఇరవై మూడు స్థానాలు తృణమూల్ కాంగ్రెస్ గెలుచుకుంది. అంటే తృణమూల్ కాంగ్రెస్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల నాలుగు నుంచి చూస్తే గ్రాఫు ఒక ఒకే రకంగా పెరుగుతూ వచ్చిందని చెప్పాలి. అదే సమయంలో బీజేపీ గ్రాఫ్ కూడా పెరుగుతూనే వచ్చింది. రెండు వేల నాలుగులో బీజేపీకి ఒక్క స్థానం కూడా లేదు. రెండు వేల తొమ్మిదిలో మాత్రం ఒకే ఒక్క స్థానం బీజేపీకి రావటం జరిగింది. అదే రెండు వేల పద్నాలుగులో చూస్తే రెండు స్థానాలు బీజేపీకి వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే బీజేపీకి పదిహేడు స్థానాలు, అద్భుతమైన ప్రగతి. రెండు స్థానాల నుంచి పదిహేడు స్థానాలకు బీజేపీ చేరుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాత్రం క్రమేపీ క్షీణిస్తుంది. రెండు వేల నాలుగులో ఆరు స్థానాలు ఉన్నాయి, రెండు వేల తొమ్మిదిలో ఆరు స్థానాలు నిలబెట్టుకోగలిగింది, రెండు వేల పద్నాలుగులో నాలుగు స్థానాలు, రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో రెండు స్థానాలకు మాత్రం పరిమితమైంది. ఈసారి మాత్రం ఖాతా తెరుస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ అన్నది కాస్త అనుమానంగానే మారింది అని చెప్పుకోవాలి. ఇది కేవలం అక్కడ పశ్చిమ బెంగాల్కు మాత్రమే పరిమితమైన అంశం కాదు. దాదాపు నలభై రెండు స్థానాలున్న చోట పశ్చిమ బెంగాల్లో ఒక్క స్థానం కూడా రాకపోతే కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి దేశంలో వస్తుందా అంటే మనకి పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పాలి. ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సిన అంశం వాస్తవానికి ఇది సిపిఎం స్టేట్. సిపిఎం స్టేట్ రెండు వేల నాలుగులో సిపిఎంకి దాదాపు ఇరవై ఆరు స్థానాలు ఉన్నాయి. అందులో తొమ్మిది స్థానాలు, ఆ ఇరవై ఆరు కాకుండా తొమ్మిది స్థానాలు కూడా లెఫ్ట్ పార్టీలవి, అంటే సిపిఐ కావచ్చు, ఫార్వర్డ్ బ్లాక్ కావచ్చు, ఈ రకంగా దాదాపు ముప్పై ఐదు స్థానాలు లెఫ్ట్కున్నాయి. కేవలం ఏడు స్థానాలే మిగతా పార్టీలకు ఉంటే ముప్పై ఐదు స్థానాలు లెఫ్ట్ పార్టీస్కున్నాయి. ఇక్కడ అక్కడి నుంచి లెఫ్ట్ నుంచి రైట్కి రాష్ట్రం వెళ్ళిపోతుందా అనిపిస్తోంది. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఒక్క స్థానం అంటే ఒక్క స్థానం కూడా రెండు వేల పంతొమ్మిదిలో సిపిఐ కానీ సిపిఎం కానీ ఏ వామపక్ష పార్టీకి ఒక్క స్థానం కూడా దక్కకపోవటం శోచనీయం. ఓవరాల్గా mamata banerjee షో అయితే కొనసాగుతోంది. బీజేపీ పాగా వేస్తోంది. పదిహేడు స్థానాలు లాస్ట్ టైం వచ్చాయి. ఈసారి బీజేపీ గట్టి ఫోకస్ చేస్తూ ఉందని చెప్పాలి. అగ్రస్థానం బీజేపీ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకసారి మళ్ళీ ఇంతకుముందు నేను తమ్నైల్లో చెప్పినట్టుగా ఒక తెలుగు హీరోయిన్కి అక్కడ స్థానం రాబోతోంది. తెలుగు హీరోయిన్ ఎవరో కాదు, బావగారు బాగున్నారా, కన్యాదానం, మావిడాకులు సినిమాల్లో మనలందరినీ అలరించిన rachana banerjee అందరికి గుర్తుండే ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది. ఆ రచనా బెనర్జీకి ఇవాళ స్థానం రాబోతుంది. హుగ్లీ నుంచి ఆమె పోటీ చేయబోతున్నారు టీఎంసీ నుంచి. అలాగే టీఎంసీ నుంచి తృణమూల్ కాంగ్రెస్ నుంచి బహరావ్పూర్ బహరావ్పూర్ నుంచి యూసఫ్ పఠాన్, మనకు తెలుసుగా పఠాన్ సోదరులు క్రికెట్లో ఒక మెరుపులు మెరిపించారు ఒక దశలో. యూసఫ్ పఠాన్ సో బ్యాటింగ్ బౌలింగ్లో తన ప్రతిభ చూపించాడు. అలాగే ఇర్ఫాన్ పఠాన్ను కూడా మనం చూసాం. సో యూసఫ్ పఠాన్, పెద్దవాడైన యూసఫ్ పఠాన్ ఇవాళ తృణమూల్ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. ఇకపోతే మహువా మొయిత్రా కృష్ణానగర్ నుంచి పోటీ చేస్తుంది. మహువా మొయిత్రా ఈ మధ్యకాలంలో చాలా వార్తల్లో నానారు. అవినీతి ఆరోపణలు, ప్రశ్నలు అడగడానికి డబ్బులు, ముడుపులు, ఇలాంటి ఆరోపణలు ఆమె సభ్యత్వాన్ని కోల్పోయిన పరిస్థితి. మళ్ళీ ఆమె ఇవాళ మళ్ళీ mamata banerjee ఆమెకు సీట్ ఇవ్వటం జరిగింది. ఆమె కూడా కృష్ణానగర్ నుంచి పోటీ చేస్తుంది. ఓవరాల్గా చూస్తే ఇటు బీజేపీకి హ్యాపీనే, కాంగ్రెస్ పార్టీకి మాత్రం షాక్ mamata banerjee షేక్ చేసిందని మనం చెప్పుకోవాలి.